సాధారణంగా News రీడర్స్, యాంకర్స్ వార్తలను ప్రజలకు చేరవేస్తూ ఉంటారు. ప్రపంచంలో ఎక్కడెక్కడో జరిగే వార్తలను, ఇతర ఘటనలను టీవీ ఛానల్స్ ద్వారా, ఇతర మాధ్యమాల ద్వారా ప్రజలకు చేరవేస్తూ ఉంటారు. ఇలా న్యూస్ను ప్రజలకు అందించడంలో News రీడర్స్, యాంకర్స్ది కీలక పాత్ర అనే చెప్పాలి. అంతేకాకుండా స్టూడియోలో కూర్చొని వివిధ అంశాలపై చర్చలు కూడా జరుపుతూ ఉంటారు. అలా మనకు కనిపించే యాంకర్స్ చేతిలో పెన్ను లేదా పేపర్లు వంటివి మాత్రమే కనిపిస్తాయి. కానీ ఓ మహిళా యాంకర్ ఏకంగా తుపాకీతో కనిపించింది. పెన్ను పెట్టుకోవాల్సిన యాంకర్ గన్ను పట్టుకురావడంపై సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనికి కారణం లేకపోలేదు. ప్రస్తుతం ఇజ్రాయెల్కి హమాస్కి మధ్య యుద్ధం జరుగుతున్న సంగతి తెలిసింది. కొన్ని నెలల నుంచి ఈ యుద్ధం భీకరంగా కొనసాగుతోంది. కొన్ని నెలల క్రితం హమాస్ తొలుత ఇజ్రాయెల్పై దాడి చేసి ఆ దేశానికి చెందిన చాలామందిని బందీలుగా గాజాకు తీసుకెళ్లారు. ఈ ఘటనలో ఈ రెండు దేశాల మధ్య యుద్ధం ప్రారంభమైంది. ఇక హమాస్ చేసిన పనికి ఇజ్రాయెల్ తీవ్ర ఆగ్రహానికి గురైంది. నేటికి గాజాపై ఇజ్రాయెల్ సైన్యం విరుచుకుపడుతూ ఉంది. ఇప్పటికే ఈ యుద్ధం కారణంగా వేలాది మంది మరణించారు. రెండు ప్రాంతాలు వెనక్కి తగ్గకపోవడంతో ఈ పోరు ఇంకా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇజ్రాయెల్కి చెందిన ఓ టీవీ యాంకర్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉన్నారు. ఇజ్రాయెల్కి చెందిన ఓ లేడీ యాంకర్ ప్యాంటు వెనుక జేబులో తుపాకీ పెట్టుకుని ఉంది. తుపాకీ పెట్టుకుని వార్తలు చదువుతున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. లిటిల్ సెమేష్ అనే మహిళ ఛానల్ 14లో యాంకర్గా పనిచేస్తోంది. గతంలో 2002 నుంచి 2005 వరకు ఆమె దేశ సైన్యంలోనూ పనిచేశారు. గత ఏడాది ఇజ్రాయెల్పై జరిగిన దాడి, ప్రస్తుతం హమాస్లో యుద్ధం నేపథ్యంలో ఇజ్రాయెల్లో పలువురు మహిళలు తమ వెంట తుపాకులు తీసుకెళ్తున్నారు. ఎక్కడైనా ఉగ్రవాదులు తమపై దాడి చేస్తే ఆత్మరక్షణ కోసమని చెప్పి ఇజ్రాయెల్ మహిళలు గన్స్ను తమ వెంట క్యారీ చేస్తున్నారు. ఇదే తరహాలో లిటిల్ కూడా తుపాకీ వెంట ఉంచుకున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఇటీవల కాలంలో గన్ కల్చర్ బాగా పెరిగిపోయింది. మామూలు వస్తువులు కొనుగోలు చేసినట్లుగానే గన్స్ కొనుగోలు చేస్తున్నారు. ముఖ్యంగా అమెరికాలో ఈ గన్ కల్చర్ కారణంగా ఎంతోమంది బలవుతూ ఉన్నారు. ఇటీవల కేవలం వారం వ్యవధిలో 400 మంది బలయ్యారు. ఈ నేపథ్యంలోనే యాంకర్ జేబులో తుపాకీ ఉండడం తెగ వైరల్గా మారింది. మరి పెన్ను పెట్టుకోవాల్సిన యాంకర్ గన్ను పట్టుకోవడంపై మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.